అలెక్, అతని భార్య ప్రియా మరియు వారి ఇద్దరు పిల్లలు లిల్లీ మరియు సామ్ ఒక చిన్న నగరంలో నివసిస్తున్నారు. అలెక్ స్థానిక పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. ప్రియా పార్ట్టైమ్ అకౌంటెంట్గా ఉంది. వారి ఆదాయం తమ ఇంటిని నిర్వహించడానికి, పిల్లల పాఠశాల ఖర్చులకు మరియు సాధారణ జీవితానికి సరిపోయేది. అయితే ప్రతి సంవత్సరం పన్నులు చెల్లించే సమయం వచ్చినప్పుడు వారి కుటుంబంలో ఎప్పుడూ ఒక రకమైన ఆందోళన నెలకొంటుంది. ఈ సంవత్సరం పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. ప్రియా ఆందోళనగా, మన పొదుపు ఖాతాలో చాలా తక్కువ డబ్బు ఉంది, ఈసారి పన్నులు ఎలా కట్టాలో తెలియడం లేదు అని అలెక్తో అంది. అలెక్ దీర్ఘంగా ఆలోచిస్తూ, నా జీతం పెరిగింది, కాని పన్నులు ఇంకా ఎక్కువగా ఉంటున్నాయి. మన ఖర్చులు కూడా చాలా పెరిగాయి. గత నెలలో లిల్లీకి జ్వరం వచ్చి చాలా ఖర్చయింది అని అన్నాడు. తమ ఆర్థిక పరిస్థితి గురించి పిల్లలకు తెలియకుండా ఉండేందుకు అలెక్, ప్రియా చాలా ప్రయత్నించారు. కాని వారి ముఖాల్లోని ఆందోళన చూసి లిల్లీ, సామ్కి అర్థమయ్యేది. ఒక సాయంత్రం సామ్ తన తల్లిని అడిగాడు, మనం ఈ ఏడాది వేసవి సెలవుల్లో బీచ్కి వెళ్లలేమా? ప్రియా మెల్లగా, లేదు నాన్నా, మనం ఈ సంవత్సరం వెళ్లలేము అని బదులిచ్చింది. సామ్ ముఖం చిన్నబోయింది. పన్నులు కట్టడం కోసం అలెక్ తన పాత మోటార్సైకిల్ను అమ్మాలని ఆలోచించాడు. ఆ మోటార్సైకిల్ అతనికి ఎంతో ఇష్టం. ప్రియా తన పార్ట్టైమ్ ఉద్యోగంతో పాటు ఇంటి నుండి కొన్ని ఆన్లైన్ ప్రాజెక్టులు చేయడానికి ప్రయత్నించింది. వారిద్దరూ అదనపు పని చేయడం వల్ల పిల్లలతో గడపడానికి సమయముండేది కాదు. పన్నులు చెల్లించిన తర్వాత వారి ఖాతాలో చాలా తక్కువ డబ్బు మిగిలింది. కనీసం ఐదు రూపాయలు కూడా పొదుపు చేయడానికి కుదరలేదు. వచ్చే నెల ఇంటి అద్దె, కిరాణా సామాన్లు, పిల్లల ట్యూషన్ ఫీజుల గురించి వారికి మళ్లీ చింత మొదలైంది. పన్నులు కట్టడం దేశ అభివృద్ధికి అవసరమని వారికి తెలుసు. కాని తమ వంటి మధ్య తరగతి కుటుంబాలకు ఇది ఎంతో భారం అని వారికి అనిపించింది. ప్రభుత్వం పన్నుల నుండి తమకు కొంత ఉపశమనం కలిగిస్తుందని వారు ఆశించారు. ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఆనందకరమైన సెలవులు లేవు. అలెక్, ప్రియా తమ రోజువారీ జీవితంలోని సవాళ్లను ఎదుర్కొంటూనే తమ పిల్లల భవిష్యత్తు కోసం కష్టపడాలని నిర్ణయించుకున్నారు. వారి ముఖాలపై చిరునవ్వు కనిపించినప్పటికీ భవిష్యత్తు గురించి వారికి చాలా ఆందోళన ఉంది. మధ్య తరగతి కుటుంబాలు పన్నులు చెల్లించడంలో ఎదుర్కొనే ఇబ్బందుల గురించి మీకు మరింత సమాచారం కావాలా?